హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాం కదా మా మరదలు వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే గుడి ఉంది, శివాలయం చాలా బాగుంటుంది. నెల్లూరు హరనాథపురం ఏరియా శివాలయం అయితే బాగుంటుంది, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నవగ్రహాలు. శ్రావణ మాసం కదా ఈరోజు, అందులో శని త్రయోదశి అంట ఫ్రెండ్స్, అందుకనే బాగా పూజలు చేస్తున్నారు, రుద్రాభిషేకాలు అవంతా జరుగుతున్నాయి. శనివారం రోజు ఫ్రెండ్స్ ఈ గుడికి వెళ్ళి వీడియో తీసింది. ఈరోజు సోమవారం అప్లోడ్ చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు శనివారం శని త్రయోదశి కదా ఈరోజు ఏంటి అంటున్నారని. ఈరోజు అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్ నేను. చూడండి గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు, శివుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉంటారు. ఆ కనిపిస్తుండేది గోశాల అంట ఫ్రెండ్స్, ఇంకా పెట్టలేదు, కొత్తగానే కట్టారు గుడి. శివాయ నమః. శ్రీ మహావిష్ణువు. ఇదైతే నాగశిలలు, చండీశ్వరుడు. ఇక్కడ ఈయన క్షేత్రపాలకుడు అనమాట, చండీశ్వరుడు. మనం ఎప్పుడైనా సరే శివాలయంకి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ చండీశ్వరుడి దగ్గర మనం అటెండ్ కావాలి, ఆయన నమస్కరించుకొని వెళ్ళాలి.
సర్పము అనంతుడు, జంట నాగేంద్రుడు. ఇది వచ్చి జమ్మి చెట్టు. జమ్మి చెట్టు అంటే పాండవులు ఆయుధాలు దాచిపెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, దసరా రోజు తీస్తారు అవి బయటికి. అప్పుడు ఈ జమ్మి చెట్టు మీదే పెట్టుకున్నారంట. ఇది ఉసిరి చెట్టు, ఇది రాగి చెట్టు.
ఇది ఉసిరి చెట్టు, రాగి చెట్టు, రాగి చెట్టు
వీళ్ళకైతే ఇంటి పక్కనే ఫ్రెండ్స్ గుడి.
పైన శిఖరం,
అది కలిశాలు ఉన్నాయి కదా, అవి శిఖరం. భలే ఎండగా ఉంది ఫ్రెండ్స్, అసలు కాళ్ళు మాడిపోతున్నాయి. అది వైష్ణవిదేవి. నడినెత్తునున్నాడు సూర్యుడు,
కాలభైరవుడు.
కాలభైరవుడు. కాలభైరవుడు.
ప్రతి నెల పౌర్ణమికి చండీ చేస్తారు.
చండీ యాగం.
ప్రతి నెల పౌర్ణమికి చండీ చేస్తారు. ఎవరైనా రావచ్చు, ఎవరైనా కూర్చోవచ్చు.
చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ గుడి అయితే. ఫోన్ తీసుకెళ్తే ఏమన్నా అరుస్తారేమో వీడియో తీస్తా అనుకున్నాను ఫ్రెండ్స్, ఎవరు ఏమో అనలేదు. అయితే బాగా తీశాను. శివయ్యను కూడా చూడండి. చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతం స్మహే. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి. గంట అందేటట్లేదు నాకు. ఒకసారి ఇటు పట్టుకో, నేను దండం పెడతాను. ఇట్టే పట్టుకోవాలని చూడు.
యాక్చువల్గా వాళ్ళు ఒక పక్కన ఒక మాట వస్తారు.
అవును. నమః శివాయ. గంగాధర.